కాలుతుందా మరి?
ఓ రమేష్, సరిగా వచ్చిందంటావా ఇంకేమన్నా? వరి సన్న రకం ధాన్యానికి సంబంధించి గిట్టుబాటు ధర కల్పనకు కేంద్ర ప్రభుత్వంపై నెపం నెట్టుతూ రాష్ట్ర ప్రభుత్వం ముఖం చాటు చేస్తుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇదే మొన్నటి దుబ్బాక ఉప ఉప ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి గారు వారి జనగామ పర్యటన సందర్భంగా ఏ సన్న రకాల సాగును ప్రోత్సహించడం జరిగిందో రాష్ట్ర ప్రభుత్వం, దానికి సంబంధించి గిట్టుబాటు ధర కల్పన నాకు ఆమందం కూడా సోయలేదా, ఎప్పుడైతే నేను సన్న రకాలు పెట్టాలని చెప్పని రైతాంగాన్ని ప్రోత్సహించడం జరిపి జరిగిందో నేను ఇంతో అంతో నూరో నూట యాభైయో అదనంగా కల్పింప చేయవలసిన బాధ్యత నాపై లేదా అని చెప్పని పేర్కొన్నాడు. ఇది అన్ని పత్రికల్లో కూడా మన వార్తలు గమనించడం జరిగింది. ఇప్పుడు దాదాపు సగం కోతలు అయిపోయినాయి. కోతలు అయినా అయినట్టు ధాన్యం రైస్ మిల్లులకు తరలి తరలిపోతున్నది. వాస్తవంగా సాధారణంగా ఇరవై ఇరవై ఐదు క్వింటాలు వస్తుందని భావించే సన్న రకం ఇవాళ ఈ అకాల వర్షం, అతివృష్టి, చీడ పురుగుతో ఏదైతుందో సగానికి సగం పడిపోయి పది క్వింటళ్ళకు పరిమితం అయిపోయింది. ఈ పరిస్థితుల్లో ఇంతవరకు కూడా ప్రభుత్వ స్పందన లేకపోవటం, నిజంగా ముఖ్యమంత్రి గారే నాకు సోయి లేదని చెప్పి అన్నాడు. గిట్టుబాటు ధర కల్పన నా బాధ్యత కాదా, నాకు సోయి లేదా అని చెప్పి అన్నాడు. మరి ఇప్పుడు సోయి ఉన్నట్టు భావించాలన్నా, సోయి లేనట్టు భావించాలన్నా? నీకు సోయి ఉన్నా లేకున్నా నష్టపోయేది మాత్రం ఏదైతుందో రైతాంగం. నీకు సోయి ఉన్నా లేకున్నా నష్టపోయేది మాత్రం రైతాంగం అని చెప్పి అంటాను నేను. ఇలా రాష్ట్రంలో అధికారిక లెక్కలకు అనుగుణంగా యాభై లక్షల ఎకరాలు వరి సాగు చేయబడ్డట్టయితే అందులో అరవై శాతం వరి ధాన్యం సన్న రకం సాగు చేయడం జరిగింది. వీళ్ళ మీరు ధాన్యం సేకరణ కేంద్రాలే కానీ, రైస్ మిల్లుల ద్వారా విక్రయణ కానీ, లేక వీళ్ళ వరి సన్న రకం విస్తీర్ణత ఏదైతున్నదో వ్యవసాయ శాఖ అధికారులతో పరిశీలింపచేసి వరి సన్న రకాల విస్తీర్ణత వ్యవసాయ అధికారులతో పరిశీలింపచేసి, పర్లే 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 పాప ఏమంటే అడ్డం వచ్చింది నీకు, సంబంధించి వ్యవసాయ అధికారులతో పరిశీలింప. మరి మీరు సాధారణంగా ఏ ఇరవై క్వింటల్ ఉత్పత్తి అవుతుందని చెప్పి మనం భావిస్తున్నామో, దిగుబడి వస్తుందని భావిస్తున్నామో, ఇరవై ఇంటూ ఒక ఐదు వందల రూపాయలు బోనస్ కల్పించినా కానీ పదివేల రూపాయలు. వాళ్ళు ఏ విధంగా అయితే ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవటానికి, నష్టపోయిన రైతాంగాన్ని ప్రతి ఎకరాకి ఏదైతుందో వీళ్ళ ప్రభుత్వం కల్పించేటటువంటి సహాయం ఏ మేరకు ఉంటుందో ప్రకటిస్తారు. ఉదాహరణ మహారాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎకరా పదివేల రూపాయలు ఇస్తుంది. ఇవాళ మీరు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా వరి సన్న రకం సాగు చేయటం రైతాంగం ఏదైతుందో ఇవాళ అమలు చేయడం జరిగిందో, ఆ సన్న రకం సాగు చేసిన రైతాంగానికి ప్రతి క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ కల్పించారు. ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో పప్పు దినుసులపై తెలంగాణ రాష్ట్రం ప్రోత్సాహం ఇచ్చింది, మనందరికీ తెలుసు. ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పప్పు దినుసులపై కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు అదనంగా ప్రతి క్వింటల్కు రెండు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ప్రోత్సాహం ఇచ్చింది. అంటే ముప్పై లక్షల ఎకరాలు, లక్షల ఎకరాలంటే ఎకరా పదివేల రూపాయలు నష్టపోయినా కానీ మూడు వేల కోట్లు. ముప్పై లక్షల ఎకరాలకు ఎకరా పదివేల రూపాయలు దిగుబడి తగ్గిపోయినా కానీ, దొడ్డ రకంతో పోలిస్తే దిగుబడి తగ్గిపోయినా కానీ ముప్పై లక్షలు ఇంటూ పదివేలు. ఇవాళ ముఖ్యమంత్రి గారి అనాలోచిత విధానంతో ముఖ్యమంత్రి గారి అనాలోచిత విధానంతో తెలంగాణ రాష్ట్ర రైతాంగం వరి సన్న రకం సాగు చేయడంతో మూడు వేల కోట్ల ఆర్థిక దిగుబడి, మూడు వేల కోట్ల విలువ చేసే ఆర్థిక దిగుబడి కోల్పోయి నష్టపోవడం జరిగింది. ఇవాళ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు అధికంగా ధర కల్పించటానికి ఆంక్షలు విధిస్తుందని పేర్కొనడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇవాళ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ముందస్తుగానే grade A B, grade A fine variety, grade two coarse సాధారణ రకం, గ్రేడ్ ఏ ఫైన్ వెరైటీకి పద్దెనిమిది ఎనభై ఎనిమిది రూపాయలు, grade two grade B coarse సాధారణ రకానికి పద్దెనిమిది అరవై ఎనిమిది రూపాయలు ధర ముందస్తుగానే నిర్ణయించి ప్రకటించిన. మరి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏదైతుందో వారు ముందస్తుగా ప్రకటించిన ధరకు కట్టుబడి ఉంటారా? అంతకంటే మీరు ఎక్కువగా మీరు ధర కల్పించాలని చెప్పని ప్రభుత్వం భావిస్తే, రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తే అది బోనస్ రూపేణా అది బోనస్ రూపేణా కల్పించటం, ఇది గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కల్పించడం అమలు చేయడం జరిగింది, వివిధ రాష్ట్రాలలో అమలు చేస్తున్నారని చెప్పి అంటున్నాను. వాళ్ళు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉన్నదో వాళ్ళు బహుశా వాళ్ళు ప్రకటింపబడ్డటువంటి ధరకు అధికంగా మీరు సేకరించినట్టయితే మేం బాధ్యులం కాదు, మీరు పద్దెనిమిది ఎనభై ఎనిమిది కంటే అధిక ధరతో సేకరించినట్టయితే మేం బాధ్యులం కాదు, ఆ విధంగా పేర్కొని ఉంటారు. వీళ్ళు మీరు ఏదైతుందో పద్దెనిమిది ఎనభై ఎనిమిది సేకరించి ప్రతి క్వింటల్కి ఏదైతుంది వాళ్ళు ఏ ఇరవై ఐదు వందల రూపాయలు కల్పిస్తేనే కానీ ధర గిట్టుబాటు కాదని మరి రైతాంగం భావిస్తున్నదో, మీరు అదనంగా ప్రతి క్వింటల్కు ఒక ఐదు వందలు ఆరు వందలు బోనస్ ప్రకటించి కల్పించండి. కేంద్రం అడ్డం పెడుతుందా? ఎందుకు కేంద్రం సాకు చెప్పి రైతాంగాన్ని ఏదైతున్నదో నువ్వు వెన్నుపోటు పొడుస్తున్నావు అని చెప్పి అంటున్నా, రైతాంగాన్ని మోసగిస్తున్నావు అని చెప్పి అంటున్నా, రైతుల జీవితాలతో చెలగాటలాడుతున్నావు అని చెప్పి అంటున్నాను, రైతుల జీవితాలతో చెలగాటలాడుతున్నావు అని చెప్పి అంటున్నాను. ఇవాళ ఏదైతుందో నీ అనాలోచిత విధానంతో ఇలా రైతాంగం ఏదైతున్నదో తీవ్ర ఇక్కట్లు, అటు అకాల వర్షాలు, అతివృష్టితోని పంట దిగుబడి కోల్పోవటం, ఇవాళ దానికి తోడు ఏదైతుందో ఇలా వరి సన్న రకాలను నిర్బంధంగా సాగు చేపించడం, నిర్బంధ సాగులో భాగంగా రాకపోవటం, ఇలా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు కేవలం దాటవేసే ధోరణితోని దాటవేసే ధోరణితోని ఇలా ముఖం చాటు చేసుకుంటుండు ముఖం చాటు చేసుకుంటుండని చెప్పారు. మళ్ళీ గ్రేటర్ హైదరాబాద్లో ఎన్నికలు ఉన్నాయి, గ్రేటర్ హైదరాబాద్లో ఎన్నికలు ఉన్నాయి. అక్కడ వరద సహాయం కింద ఇంటికి పదివేల రూపాయలు ఇచ్చినావు, వరద సహాయం కింద ఇంటికి పదివేల రూపాయలు ఇచ్చినావు. అది ప్రకృతి వైపరీత్యం, అది ప్రకృతి వైపరీత్యం. ఇవాళ ఏదైతుందో నిన్నగాక మొన్న ఇంటి పన్ను యాభై శాతం రాయితీ ఇచ్చింది. ఎందుకు? అక్కడ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. నిన్నగాక మొన్న ఏదైతుందో పట్టణ మున్సిపాలిటీలలో గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల దృష్ట్యా ఇంటి పన్ను యాభై శాతం రాయితీ ఇచ్చిండే. ఏం తెలంగాణ రైతులు ఏం పాపం చేసిండే? మేము తెలంగాణ బిడ్డలం కాదా? మేము తెలంగాణ బిడ్డలం కాదా? నువ్వు ఎన్నికలు ఉన్న చోట ఒక విధానాన్ని అవలంబిస్తావు, ఎన్నికలు లేని చోట ఒక విధానాన్ని అవలంబిస్తావు. ఎందుకు ఈ రైతాంగం పట్ల వివక్షత అని చెప్పి అంటున్నా? ఎందుకు ఈ రైతాంగం పట్ల వివక్షత అని చెప్పి అంటున్నాను? ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు వాస్తవాలను గ్రహించండి, కళ్ళు తెరవండి. వీళ్ళ మీరేదైతుందో, వీళ్ళు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏదైతుందో వాళ్ళు ప్రకటించిన ధరకు వాళ్ళు కట్టుబడతారు.
అంతకు అదనంగా ఏదైతుందో వాళ్ళు ధర కల్పించే అవకాశం లేదు కూడా. మీరు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాపై నెపం నెట్టుతూ రైతాంగాన్ని ఎందుకు వివక్షకు గురి చేస్తారు, ఎందుకు మోసానికి గురి చేస్తారు? నేనేమో మీరు బోనస్ రూపేణ కల్పించండి అంటున్నాను. మీరు బోనస్ రూపేణ కల్పించండి, క్వింటల్కు ఐదు వందల రూపాయలు ఆరు వందలు బోనస్ రూపేణ కల్పించండి అంటున్నాను. మీరు క్వింటల్కు ఐదు వందలు ఆరు వందల బోనస్ రూపేణ కల్పించండి అని చెప్పి అంటున్నాను. మరి ఆ కేంద్రం బీజేపీ నాయకులు కూడా వాళ్ళ నోరు ఎందుకు తెరుస్తున్నారు నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఇలా బీజేపీ నాయకులు ఏదైతుందో వాళ్ళు కూడా నోరు పెకలాలే కదా, వాళ్ళ నోరు ఎందుకు పెకులు తెలియవే? వాళ్ళకు కూడా ఎందుకు గ్రేటర్ హైదరాబాద్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అక్కడికే పరిమితం అవుతుంది. వాళ్ళు గ్రేటర్ హైదరాబాద్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి గ్రేటర్ హైదరాబాద్కే పరిమితం అవుతుండ్రు. ఏ మీకు నోరు తెరవరా, నోరు పెకలేదా మీది? వాస్తవాన్ని ఏదైతుందో వివరించి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద లేదా? కిషన్ రెడ్డి మంత్రి హోదాలు ఉన్నావు కదా నువ్వైతే. ఇవాళ అంతెందుకు, ఇవాళ పీడిఎస్ రైస్ ఉంది, public distribution system, P D S public distribution system. కేంద్ర ప్రభుత్వం ఏదైతున్నదో ఇవాళ మూడు రూపాయల కిలో బియ్యానికి బియ్యం అందిస్తుంది. పీడిఎస్ సరుకు బియ్యం ఏదైతున్నదో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు మూడు రూపాయల కిలో ఇస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం దానికి అదనంగా రెండు రూపాయలు రాయితీ కల్పించి రూపాయి కిలో బియ్యం ఇస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీకి అదనంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం మూడు రూపాయల కిలో బియ్యం ఇస్తే పీడిఎస్ రైస్, రాష్ట్ర ప్రభుత్వం రెండు రూపాయలు అదనంగా కలిపి రూపాయి కిలో బియ్యం ఇస్తున్నది. నువ్వు ఎంతకన్నా ఇచ్చుకో, మేము ఇచ్చేది మూడు రూపాయల కిలో ఇస్తున్నాం, నువ్వు ఎంతకన్నా ఇచ్చుకో, మూడుకి ఇచ్చుకో, రూపాయికి ఇచ్చుకో, ఉచితంగా ఇచ్చుకో,
కేంద్రం మూడు రూపాయలకి ఇస్తుంది, రెండు రూపాయలు ఇక్కడ కలుపుతుంది.
మూడు రూపాయలకి ఇస్తుంది,
ఈడు కలుపుతుంది ఇక్కడ.
రెండు రూపాయలు కలుపుతున్నాడు.
వాళ్ళు ఏం అభ్యంతరం లేక కరెక్ట్.
ఎందుకు అభ్యంతరం పెడతారే? ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్ల నిర్మాణానికి సంబంధించి గృహ నిర్మాణ పథకంకి ఇంటికి రెండున్నర లక్షలు ఇస్తున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహ నిర్మాణ పథకం ఇంటికి రెండున్నర లక్షలు ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, నేను ఐదు లక్షల నాలుగు వేలకు ఇల్లు కట్టిస్తా అంట. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, ఐదు లక్షల నాలుగు వేలకి ఇల్లు కట్టిస్తుంది. అంటే రెండు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంటి నిర్మాణానికి అదనపు రాయితీ సమకూరుస్తుంది. కేంద్రం ఇచ్చేది రెండు లక్షల యాభై వేలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. రాష్ట్రం ఏదైతుందో నేను ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తా అంటుంది. అంటే రెండు లక్షల యాభై నాలుగు వేలు దానికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. కట్టిన కాడ కడుతుండా కడతలేడా దేవునికి తర్వాత విషయం, అది కడుతుండా కడతలేడా దేవునికి కాదు పక్కన పెట్టే. బట్ ప్రోగ్రామ్ అయితే ప్రోగ్రామ్ ఇది వివిధ రాష్ట్రాలు దీన్ని వినియోగించుకుంటున్నాయి, వివిధ రాష్ట్రాలు దీన్ని వినియోగించుకుంటున్నాయి. వాళ్ళ ఆసరా పెన్షన్, ఆసరా పెన్షన్ కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో నాలుగు వందల రూపాయలు ఇస్తుంది. నువ్వు రెండు వేల పదహారు ఇస్తున్నావు, ఇచ్చేది రెండు వేల పదహారు ఇస్తున్నావు, కేంద్రం అందులో నాలుగు వందలు మాత్రమే ఇస్తున్నది.
రెండు వేలు ఇస్తే
అది మొత్తం సంఖ్యకి ఇస్తలేదు, కొంత సంఖ్యకి ఇస్తున్నారు. సరే ఎంతన్నా కానీ కేంద్రం కొంత మేరకు ఏదైతుందో ఇచ్చిన లబ్ధిదారులకు నాలుగు వందలు ఇస్తుంది. నువ్వు అదనంగా పదహారు వందల పదహారు కలుపు. నువ్వు అదనంగా ఇస్తే కేంద్రం నీకు అడ్డం పెడతలేదు కదా, ఏం నీ బాధ్యత లేదా? అంటే కేంద్రంపై నెపం నెట్టి రైతాంగాన్ని ఏదైతుందో వివక్ష గురి చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం నోరు పెకలకపోవుడు. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటు భారతీయ జనతా పార్టీ కానీ ఇటు తెలంగాణ రాష్ట్ర సమితి కానీ రైతుల జీవితాలతో చెలగాటాలాడుతున్నాయని చెప్పి అంటున్నాయి. దీన్ని తీవ్ర హెచ్చరికగా పరిగణించి ఇప్పటికైనా, ఇప్పటికే సగం వడ్లు పోయినాయ్యా, ఇప్పటికే సగం వడ్లు పోయినాయి. మా డిమాండ్, మా ఆలోచన ఏంటంటే వీళ్ళు మీరు వ్యవసాయ శాఖతోని సన్న రకాలు సాగు విస్తీర్ణతను పరిశీలింపచేసి, సన్న రకాలు వరి సాగు విస్తీర్ణత పరిశీలింపజేసి ఎకరాకి ఏదైతుందో ఏ విధంగా ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోయిన రైతును ఆదుకోవటానికి పదివేల రూపాయలు ఇస్తుందో ఇస్తారో ఇవ్వగలుగుతారో, ఇక్కడ ఏదైతే సన్న రకాలు సాగు చేసే రైతుకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఎకరా పదివేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా. దీనికి ఎఫ్సీఐకి సంబంధం లేదు, దీనికి ఎఫ్సీఐకి సంబంధం లేదు. ఇచ్చడానికి ఇద్ద ఇద్దామని బుద్ధి ఉంటే వాడు అడ్డమత్రం అంటే ఎట్లనే, ఇచ్చడానికి ఇద్దామని బుద్ధి ఉంటే వాడు అడ్డమత్రం అంటే ఎట్లనే? అంటే దీన్ని బట్టి ఏదైతుందో వీళ్ళ సీఎం గారి యొక్క ఆలోచన విధానం ఇప్పటికైనా ప్రజలు పసిగట్టాలి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారి నిజ రూపాన్ని నిజ రూపాన్ని ఇలా ప్రజానీకం రైతాంగం పసిగట్టాలని చెప్పని పేర్కొంటున్నాను.